బెంగళూరులో రాత్రిపూట నడుచుకుంటూ వెళ్తున్న యువతిని ఓ వ్యక్తి వెంబడించి లైంగికంగా వేధించిన ఘటనపై కర్ణాటక హోంమంత్రి జి పరమేశ్వర వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. బెంగళూరు లాంటి మహానగరంలో ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉంటాయని అన్నారు. లైంగిక దాడికి పాల్పడిన వ్యక్తిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. బహిరంగ ప్రదేశాల్లో నిరంతరం పెట్రోలింగ్ నిర్వహించాలని నగర పోలీస్ కమిషనర్ను ఆదేశించినట్లు ఆయన వెల్లడించారు. కర్ణాటక హోంమంత్రి చేసిన వ్యాఖ్యలపై పలువురు నెటిజన్లు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. మహిళల్ని వేధిస్తున్న ఆకతాయిపై కఠిన చర్యలు తీసుకోకుండా అత్యున్నత స్థానంలో ఉన్న వ్యక్తులు ఈ విధమైన వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటని మండిపడుతున్నారు. ఈ నెల నాలుగున సుద్దగుంటపాళ్య ప్రాంతంలోని ఓ వీధిలో ఇద్దరు యువకులు నడుచుకుంటూ వెళ్తుండగా ఓ వ్యక్తి వారిని వెంబడించాడు. ఒక్కసారిగా వెనక నుంచి వచ్చి వారిలో ఓ యువతిని అసభ్యంగా తాకి అక్కడి నుంచి పరారయ్యాడు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారడంతో పోలీసులు సుమోటోగా కేసు నమోదు చేశారు.